ఓకే ఫ్రెండ్స్, ఇది రికార్డ్ చేస్తున్నాను. ఇది ఐసా ఛానల్ ఉంది మనది. మోటివ్ మాట లాగానే బిజినెస్ ఛానల్ ఒకటి ఐసా ఛానల్ ఉందండి యూట్యూబ్లో. మీకు వాట్సాప్లో మీకు మన వీడియోస్ వస్తాయి. వచ్చినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మీకు ఉదాహరణకి మీకు వాట్సాప్లో వీడియో వచ్చిందనుకోండి, మీరేం చేస్తారు? వీడియో చూడటం కోసం ప్లే బటన్ మీద నొక్కకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే కింద బులుగు అక్షరాలు ఉంటాయి కదా, లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అది యూట్యూబ్కి వెళ్తుంది. అక్కడ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మీకు బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తే 3 బెల్లులు వస్తాయి. పైన ఉన్న బ్లాక్ కలర్ బెల్లుని నొక్కితే మీకు మనం చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లా ప్రతి వీడియో మీకు చేరుతుందన్నమాట. అట్లా ఐసాలో మన బిజినెస్ వీడియోస్ అన్నీ మనం చూడాలి అనుకుంటే, మనం మీటింగ్కి వచ్చిన ప్రతి మీటింగు రికార్డ్ చేసి నేను ఐసాలో పెడతాను. కనుక మనం మీటింగ్కి వచ్చినా రాకపోయినా మీరు సబ్స్క్రైబర్ అయి ఉంటే ఐసాలో ఆటోమేటిక్గా మీకు ప్రతి వీడియోను మీకు చేరువవుతుంది, మీరు చూడొచ్చు. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరే కాదు, మీ చుట్టూ అందరి చేత కూడా చేయించండి. ఎందుకని వాళ్ళందరినీ బిజినెస్లోకి తీసుకురావాలనుకుంటే వాళ్ళందరి చేత సబ్స్క్రైబ్ చేయిస్తే ఈజీగా ఉంటుంది. అంటే కాన్సెప్ట్ అనేది మనం కష్టపడకుండా అందరికీ అర్థమవుతుంది. వాళ్ళకి అర్థమయ్యే క్రమంలో యాక్టివ్గా పనిచేయాలనుకుంటారు. కనుక మీరు ఐసాని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాట్సాప్లో వచ్చిన వీడియోని క్లిక్ చేసినప్పుడు లింక్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇది కారు కాన్సెప్ట్. ఇక్కడ ఎలక్ట్రికల్ కారు కాన్సెప్ట్. ఈ ఎలక్ట్రికల్ కారు కాన్సెప్ట్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ 5,000 రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ ఉంటుంది. ఈ 5,000 రూపాయలు మీ జేబులో నుంచి చెల్లించాల్సిన అవసరం లేకుండా ఇది ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది మన సిస్టమ్ ద్వారా. ఇక్కడ ఒక్క ఎలక్ట్రికల్ కారే కాదండి, అట్లనే ఎలక్ట్రికల్ కారుతో పాటు ఒక petrol vehicle Innova car, diesel కానీ పెట్రోల్ కానీ ఇన్నోవా కారు ఇవ్వటం జరుగుతుంది. అట్లనే ఒక బిజినెస్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. అది మీరు గూడ్స్ వెహికల్ అయినా లేదా లగ్జరీ బస్ అయినా తీసుకోవచ్చు. అవి మాత్రం ఖచ్చితంగా మీకు ఆదాయం తెచ్చి పెట్టేటువంటి వెహికల్.
ఇక్కడ 7 రకాల ఆదాయాలు ఉన్నాయి. ఈ ఆదాయాల గురించి మీకు నేను డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అండి. మనకి డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ వచ్చి 500 రూపీస్ ఉంది. మనం ఎంతమందిని డైరెక్ట్గా చేయొచ్చు? ఇక్కడ మీరు అసలు చేయరండి, ఇక్కడ బిజినెస్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ చేస్తాం బిజినెస్ మనం? ఈ కామర్స్లో చేస్తాం. ఈ కామర్స్ కాన్సెప్ట్ ఎంత? 500 రూపాయలు, 599 రూపాయలు. కనుక ఈ కామర్స్లో బిజినెస్ చేయటం వల్ల మీకు ఎక్కువ మందిని రిఫర్ చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మందిని రిఫర్ చేస్తే ఒక్కొక్క వ్యక్తి నుంచి ఇక్కడ ఆటోమేటిక్గా అక్కడ వచ్చిన బిజినెస్ అంతా ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యి ఒక్కొక్క వ్యక్తి మీద 500 రూపీస్ వస్తుంది మీకు. అంటే ఈ కామర్స్లో మీరు బిజినెస్ చేస్తే ఇక్కడ కారు కాన్సెప్ట్లో మీకు referral income, direct referral income ఒక్కొక్కరి మీద 500 రూపాయలు వస్తుంది. 100 మందిని చేశారనుకోండి, 100 ఇంటూ 500 అని అంటే 50,000 రూపాయలు ఇక్కడ మీరు రిఫరల్ ఇన్కమ్ తీసుకోవచ్చు, డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్. అట్లనే మనది మ్యాచింగ్ అంటే లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి వస్తే పెయిర్ అవుతుంది. పెయిర్ మ్యాచింగ్ అయితే మనకి ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ పెయిర్ మ్యాచింగ్ ఇన్కమ్ 500 రూపాయలతో మొదలై 50 రూపాయల వరకు పెయిర్ ఇన్కమ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇక్కడ బైనరీ కాన్సెప్ట్లో జనరల్గా 500 కంటిన్యూగా ఇచ్చామనుకోండి, ఇది చాలా తక్కువ టైంలో సీలింగ్ పడుతుంది. సీలింగ్ పడితే మనం చాలా నష్టపోతాం. అందుకని ఇక్కడ సీలింగ్ అనేది లేదు. లేకుండా చేయటం కోసం ఏం చేస్తామంటే 500 నుంచి తగ్గించుకుంటూ వెళ్ళి 50 రూపాయల దాకా మనం కంటిన్యూగా ఇవ్వటం జరుగుతుంది. అంటే సీలింగ్ అనేది లేదు. అంటే సీలింగ్ ఉంటే ఏం జరుగుతుంది? ఉదాహరణకి మీకు 25 పేర్స్ సీలింగ్ అన్నారనుకోండి, మీకు ఒక రోజులో ఒక 100 పేర్స్ వచ్చినాయి, మీకు 25 పేర్స్ మీద ఇన్కమ్ వస్తుంది. 75 పేర్స్ మీకు మురిగిపోతాయి, అంటే వాటి మీద ఇన్కమ్ రాదు. అప్పుడు 75 పేర్స్ మనం నష్టపోయినట్టే కదా. అంటే మన డౌన్ లైన్లో వచ్చిన బిజినెస్ మనం తీసుకోలేకపోతే అది లాసే కదా. అందుకని సీలింగ్ అనే సిస్టమ్ మన దాంట్లో లేదండి, సీలింగే ఉండదు. మీరు ఎన్ని పేర్స్ వస్తే అన్ని పేర్స్కి ఇన్కమ్ తీసుకుంటారు daily. No ceiling, no capping, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి ఒక ఫస్ట్ పెయిర్ ఇన్కమ్ మనకి 500 రూపాయలు వస్తుంది. అట్లనే సెకండ్ పెయిర్ రెండు పెయిర్స్కి వచ్చి 450 రూపాయల లెక్కన 900 రూపాయలు వచ్చింది. మనకి థర్డ్ లెవెల్లో ఒక్కొక్క పెయిర్కి 400 రూపాయల లెక్కన 1600 రూపాయలు వచ్చింది. ఈ విధంగా మనకి 50 రూపాయలు తగ్గుకుంటా లెవెల్కి వెళ్తుంది. మనకి 50 రూపీస్ దగ్గర కంటిన్యూ అవుతుంది. ఇంకెక్కడా కూడా మనకి సీలింగ్ పడదు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఆదాయం మనకేంటంటే సి బోనస్. ఇక్కడ టోటల్గా మనకి టోటల్ ఇన్కమ్ చెప్పలేదు, ఓకే నేను తర్వాత చెప్తాను. ఇంకొక ఇన్కమ్ ఏంటంటే మనకి సి బోనస్ అండి. సి బోనస్ అంటే ఏం లేదు, మనకి బైనరీలో యాక్చువల్గా 2 జాయినింగ్స్ చాలు, ఏ1 B1. A B అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్ రిఫరల్స్ ఎన్నైనా చేయొచ్చు కదండి, 100 మందిని చేసాం మనం. కాబట్టి మూడో పర్సన్ని సి జాయినింగ్ కింద తీసుకుంటుంది సిస్టమ్. ఈ మూడో పర్సన్ కానీ మీకు లీడర్ అనుకోండి, ఈ మూడో పర్సన్ డౌన్ లైన్లో అతను ఎంత టీముని చేసినా ఒక్కొక్క జాయినింగ్ నుంచి మీకు దాదాపు 200 రూపాయలు వస్తుంది. ఒక్కొక్క జాయినింగ్ మీద మీకు 200 రూపాయలు వస్తుంది. సి అనేటువంటి వ్యక్తి డౌన్ లైన్లో ఎంత టీం అయినా రానియండి, రోజుకి ఎన్ని జాయినింగ్స్ వస్తే అన్ని 200 రూపాయలు మీకు వ్యాలెట్లోకి వస్తాయి. దీన్నే సి బోనస్ అంటాం. ఇక్కడ చూడండి, ఇక్కడ సి అనే వ్యక్తిని స్పిల్ వేసాం మనం. ఈ సి కింద లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి పడింది. మళ్ళీ రైట్ కింద లెఫ్ట్ ఒకటి రైట్, అంటే మొత్తం 4 జాయినింగ్స్ పడ్డాయి. కాబట్టి 4 రోజులు 800 రూపాయలు సి బోనస్ వచ్చింది. అట్లా సి కింద ఎన్ని జాయినింగ్స్ వస్తే అన్ని 200 రూపాయలు మనకి అదనంగా వస్తాయి. ప్లస్ వీళ్ళందరూ మళ్ళీ బైనరీలో మ్యాచింగ్లో కలిసి మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది, అది కామన్. విడిగా మళ్ళీ 200 రూపాయలు సి కింద వచ్చే బిజినెస్ మీద వస్తుంది. ఇది ఒక ఇన్కమ్ అండి. మరొకటి లీడర్షిప్ రాయల్టీ 5%. ఇదేంటంటే సి బోనస్ ఏమన్నా సి కింద వచ్చే వ్యక్తి మీద నుంచి 200 రూపాయలు వచ్చింది. ఇక్కడ లీడర్షిప్ రాయల్టీ ఏంటంటే సి తర్వాత వచ్చే డైరెక్ట్ రిఫరల్స్ ఉంటాయి కదండి. మనం 100 మందిని చేసాం, 2 జాయినింగ్స్ బైనరీకి వెళ్ళిపోయినాయి, సి జాయినింగ్ వచ్చి సి బోనస్ వచ్చింది. తర్వాత DEFGHIJKL అంటే 1 2 3 4 5 ఇంకా చాలా ఉన్నాయి నాలుగో జాయినింగ్స్ దగ్గర నుంచి. కాబట్టి ఇక్కడ ప్రతి జాయినింగ్ నాలుగో పర్సన్ అయితే ఎవరైతే ఉండారో డైరెక్ట్ రిఫరల్స్ మీ వాళ్ళు చేసే బిజినెస్ మీద వాళ్ళకు వచ్చే ఆదాయం మీద మీకు 5% వస్తుంది. వాళ్ళ కింద ఎంతమందినైనా రాయండి, వాళ్ళకి ఎంత ఇన్కమ్ వచ్చింది, ఈ రోజు ఎంత ఇన్కమ్ వచ్చిందో వాళ్ళు తీసుకున్న ఇన్కమ్ మీద మీకు 5% ఆదాయం వస్తుంది. అంటే 100 రూపాయలు అతనికి ఆదాయం ఈ రోజు వస్తే మీకు 5 రూపాయలు మీకు ఇన్కమ్ వస్తుంది. అతనికి టోటల్గా రోజుకి ఎంత సంపాదిస్తాడో దాని మీద 5% మీకు వస్తుంది. ఎవరి మీద? నాలుగో వ్యక్తి మీద. అట్లనే ఐదో వ్యక్తి మీద వస్తుంది, ఆరో వ్యక్తి మీద, ఏడో వ్యక్తి మీద, అట్లా 100 మంది ఉంటే 100 మంది మీద వస్తుంది 5% లెక్కన. చాలా పెద్ద ఇన్కమ్ వస్తుందండి ఇది. ఇది ABC తర్వాత అంటే 3 జాయినింగ్స్ తర్వాత మీరు డైరెక్ట్ రిఫరల్స్ ఉంటే వాటి మీద వచ్చేటువంటి ఆదాయం, దీన్ని మనం లీడర్షిప్ రాయల్టీ అంటాం.
మనకి ఇందా చెప్పాను నేను, మనకి సీలింగ్ లేదు, క్యాపింగ్ లేదు, ఎక్కడ అడ్డంకులు లేవు. మీకు ఎన్ని జాయినింగ్స్ వస్తే అన్ని జాయినింగ్స్ మీద ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎన్ని పేర్స్ వచ్చినా అన్ని పేర్స్ మీద డైలీ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎక్కడా కూడా అడ్డంకి లేదనమాట. మొత్తం టోటల్ ఇన్కమ్ ఎంత వస్తుంది మనకంటే బైనరీలో 16,86,000 రూపాయలు వస్తుంది. మొత్తం టోటల్ ఇన్కమ్ మనకి 16,86,000 రూపాయలు మనం ఇక్కడ ఇన్కమ్ తీసుకుంటాం. ఇక్కడ మరొక బెనిఫిట్ ఏంటంటే, మనకి ఇందాక మనం చెప్పుకున్నాం, ఒక ఎలక్ట్రికల్ కారు, ఒక ఇన్నోవా కారు, మరొకటి బిజినెస్ వెహికల్, ట్రాన్స్పోర్ట్ వెహికల్, అది గూడ్స్ కానీ లేదంటే పబ్లిక్ కానీ, ఇవి తీసుకోవాలి. లేదా అవి వద్దు అని అనుకుంటే మనం డబ్బులు తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఇది ఎలా వస్తాయి, ఆటో పూల్ సిస్టమ్ ద్వారా వస్తాయండి. అంటే ఫస్ట్ పెయిర్ అవ్వగానే మీకు ఈ వెహికల్స్ ఎలా వస్తాయి అంటే, మీరు ఏబి ఫస్ట్ పెయిర్ ఉంది కదా, ఫస్ట్ పెయిర్ చేశారు మీరు. ఫస్ట్ పెయిర్ చెయ్యగానే మీ ఐడి ఆటో పూల్కి వెళ్ళిపోతుంది. ఆటో పూల్లోకి వెళ్ళి అక్కడ మీకు స్టే అవుతుంది మీ ఐడి. మీ తర్వాత ఈ కంపెనీలో మీ డౌన్ లైన్లో కావచ్చు, ఎవరి డౌన్ లైన్లో అయినా కావచ్చు, ఎవరి టీములో అయినా కావచ్చు, మీ తర్వాత ఎవరైతే ఫస్ట్ పెయిర్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు మీ డౌన్ లైన్లోకి వస్తారు. అట్లా మీకు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి రాగానే మీకు 400 రూపీస్ పెయిర్ ఇన్కమ్ వస్తుంది. అట్లా మీకు దాదాపు 10 లక్షల రూపాయల వరకు పెయిర్ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటండి, వెహికల్స్. వెహికల్స్ కావాలి అంటే పెయిర్ ఇన్కమ్ మీరు వదిలేసుకోవాలి. నాకు పెయిర్ ఇన్కమ్ వద్దు, నాకు వెహికల్ కావాలి. వెహికల్ కావాలి అని అంటే మీకు ఫస్ట్ ఎలక్ట్రికల్ కారు మీకు 10 ల్యాక్స్ దగ్గర, అంటే ఇక్కడ 10 ల్యాక్స్ అంటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా 10 లక్షలని కాదు. ఎందుకనంటే మనం 10 లక్షల చుట్టూ ఆ రేంజ్లో మనం వెహికల్ అనేది, ఎలక్ట్రికల్ వెహికల్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎందుకనంటే ఇక్కడ ఈ వెహికల్ తీసిచ్చేటప్పుడు టీడీఎస్ ఉంటుంది, జిఎస్టి ఉంటుంది. అట్లనే ఈ వెహికల్ ఇచ్చేటప్పుడు మనం ఎక్కడైనా ఒక వేదిక మీద నుంచి, అంటే ఒక బహిరంగ సభలో మీటింగ్లో ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ మీటింగ్ ఖర్చులు ఉంటాయి. ఇట్లా వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని దాంట్లో ఆ ఖర్చులు కూడా మినహాయించడం జరుగుతుంది. కనుక మనం దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఆ రేంజ్లో వెహికల్ అనేది, వెహికల్స్నే గుర్తుపెట్టుకోండి, అమౌంట్ గుర్తుపెట్టుకోండి. మీకు ఎలక్ట్రికల్ వెహికల్ ఒకటి వస్తుంది, రెండోది ఇన్నోవా కార్ వస్తుంది, మూడోది లగ్జరీ బస్సు కానీ లేదా కమర్షియల్ వెహికల్ కానీ, అంటే గూడ్స్ వెహికల్ కానీ మీరు కోరుకుంటే ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ నాకు వద్దు, అవి ఎప్పుడు వస్తాయో నాకు తెలీదు, కాబట్టి నాకు ఇప్పుడే డబ్బులు కావాలి అనుకుంటే మీకు పెయిర్కి 400 రూపాయల లెక్కన అక్కడ నుంచి డిక్రీజ్ అవుతూ తగ్గుతూ మీకు టోటల్ ఇన్కమ్ 10 లక్షలు వస్తుందండి. ఎప్పుడు డబ్బులు అప్పుడు తీసేసుకోవచ్చు. మీకు పేరు అవ్వగానే 400 రూపాయలు మీ వ్యాలెట్కి వస్తాయి. మీకు వెహికల్స్ వద్దు, మీకు వెహికల్స్ అవసరం లేదు అనుకున్నప్పుడు మీకు 10 లక్షల రూపాయల అమౌంట్ ఇక్కడ మీరు ఎర్న్ చేసి తీసుకోవచ్చు. మీకు వెహికల్ రాదు. ఏది బెటరు? వెహికల్స్ అంటే 3 వెహికల్స్ అంటే సంపద, అది సంపద కాబట్టి మనం వెహికల్స్ తీసుకోవటమే కరెక్ట్. విత్డ్రాల్ ఇన్కమ్ అండి, మన కాన్సెప్ట్లో చాలా అద్భుతమైనటువంటి ప్యాసివ్ ఇన్కమ్ విత్డ్రాల్ ఇన్కమ్. ఈ విత్డ్రాల్ ఇన్కమ్ ఏంటంటే 1000 రూపాయలు విత్డ్రా చేస్తే మీ టీములో ఒక 1000 రూపాయలు విత్డ్రా చేస్తే ఒక్కొక్క వ్యక్తి నుంచి మీకు ఫస్ట్ లెవెల్లో 4% వస్తుందండి. అంటే ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళు విత్డ్రా చేస్తే మీకు ఒక్కొక్క వ్యక్తి మీద 4% వస్తుంది. సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు విత్డ్రా చేస్తే 2.5% వస్తుంది. థర్డ్ లెవెల్లో 1.5%, ఫోర్త్ లెవెల్ 1%, ఫిఫ్త్ లెవెల్ 1% వస్తుంది. అంటే ఇప్పుడు 1000 రూపాయలు విత్డ్రా చేసాం, మనకి ఫస్ట్ లెవెల్లో మీకు డైరెక్ట్ రిఫరల్ 100 మంది ఉండారు. ఒక్కొక్కళ్ళ మీద 40 రూపాయలు వస్తే 4000 రూపాయలు మీకు ఫస్ట్ లెవెల్లో వాళ్ళ మీద వచ్చేసింది. సెకండ్ లెవెల్లో వాళ్ళ మీద 25 రూపాయల లెక్కన ఒక్కొక్క వ్యక్తి నుంచి 25,000 రూపాయలు వచ్చేసింది. థర్డ్ లెవెల్లో మీకు 15 రూపాయల లెక్కన 1,50,000 రూపాయలు మీకు థర్డ్ లెవెల్లో వచ్చింది. ఫోర్త్ లెవెల్లో 10 రూపాయల లెక్కన 10 లక్షల రూపాయలు మీకు విత్డ్రాల్ ఇన్కమ్ వచ్చింది. ఫిఫ్త్ లెవెల్లో 10 రూపాయల లెక్కన 1 కోటి రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్. అంటే ఇక్కడ దాదాపు 1,11,75,000 రూపాయలండి. 1,75,11,79,000 రూపాయలు మీరు ఎర్న్ చేయొచ్చు. ఎప్పుడు ఇది? మొత్తం మీద ఒక్కసారి కాదు, ప్రతి వారం అండి. ప్రతి వారం అంటే వారానికి ఒక్కసారి విత్డ్రా జరుగుతుంది. 4 వారాలు 4 సార్లు విత్డ్రా జరుగుతుంది. ఆ విత్డ్రాల్లో మీకు మినిమం ఒక్కొక్కళ్ళు 1000 రూపాయలు విత్డ్రా చేస్తే మనకు వచ్చేది 1,11,79,000 రూపాయలు మనం ఎర్న్ చేయవచ్చు వారానికి. అంటే అంత అవకాశం ఉందండి, అంత ఛాన్స్ ఉంది.
మనం ఎంత పర్సెంట్ తీసుకుంటాం, ఏ స్థాయిలో కష్టపడతాం అంటే ఇది సాధించాలంటే ఎప్పుడు సాధ్యమవుతుంది? ఇది సాధించటం సాధించకపోవటం ఎవరి మీద ఆధారపడి ఉంటుందండి? మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు సిద్ధం కావాలి. ఎస్, నేను విత్డ్రాల్ ఇన్కమ్ ఖచ్చితంగా నేను డైరెక్ట్గా మినిమం 100 మందిని నేను రిఫర్ చేయాల్సిందే. నా టీంలో ప్రతి ఒక్కళ్ళు 100 మందిని రిఫర్ చేసే విధంగా నేను కృషి చేస్తాను. వాళ్ళందరినీ జూమ్ మీటింగ్ తీసుకొస్తా, ట్రైనింగ్స్ తీసుకొస్తా, నేను ఎఫర్ట్ పెడతాను అని మీరు అనుకున్నట్లయితే, అంటే మీరు అనుకుంటే ఇది సాధ్యమే. మనం సిద్ధం కాలేదనుకోండి, చాలామందికి చాలా రకాల అనుమానాలు, భయాలు, ఇన్ఫీరియర్ కాంప్లెక్స్లు, ఇట్లా నిజమా కాదా అని అపనమ్మకాలు, వీటన్నిటిలో నుంచి మనం 100% ఎఫర్ట్ పెట్టం. అందుకనే మనం చాలా కాన్సెప్ట్లో ఫెయిల్ అవుతుంటాం. కొన్ని కాన్సెప్ట్లు దీర్ఘకాలం ఉండవు, ఎక్కువ కాలం ఉండవు. మధ్యలోనే వాళ్ళు లీగల్గా లేని కారణంగా నడపలేని పరిస్థితుల్లో క్లోజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అలాంటి సమస్యలు ఏమి లేవు. కంపెనీ లీగల్గా ఉంటుంది, ఫర్ ఎవర్ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. మనం ఎంతకాలం ఉంటాం అనేది మనం తేల్చుకోవాల్సిన అంశం. కంపెనీ ఎంతకాలం ఉంటుందనే క్వశ్చనే లేదండి. కంపెనీ ఫర్ ఎవర్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్. మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాగా దీన్ని భవిష్యత్తులో డెవలప్ చేయాలనే లక్ష్యంతో ఇక్కడ పని జరుగుతుంది కాబట్టి ఇది పర్మనెంట్గా ఉంటుంది, ఇది డెవలప్ అవుతూనే ఉంటుంది. మనం ఎలా ఉంటాం, ఎంతకాలం ఉంటాం, ఏ విధంగా ఉంటాం, ఏ విధంగా ఆలోచిస్తున్నాం, మనం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అవకాశాన్ని ప్రతిదాన్ని యూజ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా వారానికి ₹1 కోటి విత్డ్రాల్ ఇన్కమ్ అవలేలగా తీసుకోవచ్చు. ఇది చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. మనం మన ఎఫర్ట్, మన సంసిద్ధత ఉందా లేదా అనేదే విషయం. ఇక్కడైతే అవకాశం అయితే 100% ఉంది. దాన్ని అందిపుచ్చుకోగలిగిన మానసిక సంసిద్ధత మనకు ఉందా లేదా అనేదే ఇక్కడ కీలకమైన విషయం అనమాట. ఇది ఫ్రెండ్స్.